దేవుని ప్రియబిడ్డలారా, ప్రభునందు నిద్రించిన పాస్టర్ Pagadala Praveen Kumar గారిని గురించి ఈ విధంగా మాట్లాడడం నిజంగా చాలా దుఃఖకరంగా ఉంది. మొదట పాస్టర్ Pagadala Praveen Kumar గారు కడపలో జన్మించినటువంటి వ్యక్తి, కడపకు చెందిన వ్యక్తి, కడప నేటివ్ అని నేను తెలుపుతుంటున్నాను. ఒక ఉన్నతమైనటువంటి సువార్త కెరటంగా ఎగసినటువంటి ఈ వ్యక్తి ఒకప్పుడు మా కృప సంఘానికి చెందినటువంటి కుటుంబం. మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ వెళ్ళవచ్చు వారి గృహానికి. మరి ముఖ్యంగా వారి తల్లి పగడాల మరియమ్మ గారు తన కుటుంబంతో కలిసి నా వద్దకు ప్రార్థనకు వచ్చేవారు. ఆ సమయంలో ప్రవీణ్ కుమార్ గారు చిన్న పిల్లవాడు. నా వద్దకు వచ్చి ఆ యొక్క తల్లి అనేక ఆత్మీయ సత్యాలు నేర్చుకునేటువంటి కృప ఆమె పొందింది. దినాలు గడుస్తుండగా ఆ కుటుంబం ఆత్మీయంగా బలపడుతూ ఉండగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు యుక్త ప్రాయంలోకి ప్రవేశించారు. ఆ పిదప లోక సంబంధంగా మారిపోయారు. అది చూసి ఆ తల్లి ఏడ్చేది. ఆ తల్లి నా వద్దకు వచ్చి ప్రవీణ్ కుమార్ గారి రక్షణ కొరకు ప్రార్థించమని అడిగేది. కడప ప్రాంతంలో ఒక భయంకరమైనటువంటి జీవిత విధానంలోనికి వెళ్ళిపోయి జీవిస్తుండగా ఆ తల్లి యొక్క కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ కుటుంబం కొరకు, ఆ బాబు కొరకు ప్రార్థన చేసేటువంటి వారు. ఒక దినం దేవుడు ఆ అబ్బాయిని మార్చాడు. ఆ మార్పు మామూలు మార్పు కాదు, ఒక బలమైన మార్పు. ఎటువంటి మార్పు అంటే, ఒకప్పుడు సౌలు ఏ విధంగా పౌలు మారి ఒక సువార్త ఉద్యమంగా మారాడు, ఈ Pagadala Praveen Kumar కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఎంతో లోక సంబంధంగా ఉంటూ ఆ పిదప ఒక సువార్త ఉద్యమంగా మారిపోయాడు. ఒకరోజు నా దగ్గరికి వచ్చాడు. నేను నార్త్ ఇండియాకు సేవకు వెళుతున్నాను, ప్రార్థించమని నన్ను అడిగాడు. చూసేదానికి చాలా అందంగా ఉండేవాడండి. యుక్త వయస్సులో చూసేదానికి చాలా ముద్దుగా ఉండేవాడు. నేను నవ్వుతూ, నీవు నార్త్ ఇండియాకు సేవకు వెళ్తావా అని అడిగాను. అవును, నేను వెళ్తాను, ప్రార్థించండి అని అడిగాడు. నేను వెంటనే, అక్కడ ఛాలెంజెస్ తెలుసా నీకు అని అడిగాను. తెలుసు, నాకు తెలిసే వెళుతున్నాను అన్నాడు. సరే, ఎవరైనా సేవకు వెళతానంటే పంపడమే కదా సేవకుని బాధ్యత. చేతులుంచి Pagadala Praveen Kumar గారి మీద ప్రార్థన చేసి మధ్యప్రదేశ్కి పంపించానండి. దేవుని ప్రియబిడ్డలారా, అప్పటికే ఎంబీఏ పూర్తయింది. ఆ రోజుల్లో ఒక 20 years or 25 years back. మరి చక్కటి ఉద్యోగం, ఒక పెద్ద కంపెనీకి ఒక మేనేజర్గా ఉండవలసినటువంటి వ్యక్తి ఈ సువార్త బాట పట్టాడు దేవుని నామ మహిమార్థమై. తరువాత అక్కడికి వెళ్ళి వారి భాష నేర్చుకున్నాడు.
మొదటి కొరింథీ 9:20లో పౌలు అంటాడు కదా, యూదులను సంపాదించుకొనుటకు నేను యూదుని వలె తయారయ్యాను అన్నాడు. ఆ విధంగా ఆ ప్రాంతపు భాషనే కాదు, ఆ అడవులలోకి వెళ్ళి దుంపలు తింటూ, ప్రేమైన వాళ్ళారా, అడవులలో ఉండే దుంపలు తింటూ ఆ ప్రజల జీవన విధానాన్ని అర్థం చేసుకొని ఒక సువార్త ఉద్యమంగా మారిపోయాడు. ఒక 2 సంవత్సరాల తర్వాత తిరిగి నా వద్దకు వచ్చాడు. నేను అడిగాను, బాబు ఎలా ఉంది నీ సేవ అని అడిగాను. చాలా సంతోషంగా చెప్పాడు. తను ఎదుర్కొనే ఛాలెంజెస్లో, సవాళ్లలో ప్రభు ఏ విధంగా తోడుగా ఉన్నాడు వివరించినప్పుడు నేను సంతోషించాను. మళ్ళీ ఒకసారి వచ్చాడు. మధ్యప్రదేశ్లో మీటింగ్స్ అరేంజ్ చేస్తాను అంకుల్, మీరు వస్తారా అని నన్ను అడిగాడు. నేను అడిగాను, మీటింగ్స్ అరేంజ్ చేయడం అనేది ఆషామాషి కాదు, చాలా పెద్ద సంగతి. మరి ఇప్పుడిప్పుడే సేవలో స్థిరపడుతున్నావు కదా, కొద్దిగా వెయిట్ చేద్దామా అంటే, లేదు నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. సరే ప్రార్థిద్దామని చెప్పాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఒక చిన్న స్థాయిలో ప్రారంభమైనటువంటి ఆ పరిచర్య దేవుని నామహిమార్థమై ప్రపంచ వ్యాప్తమైనటువంటి పరిచర్యగా మారింది అని తెలిపేందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. అంతేకాదు, వ్యాపారాన్ని ప్రారంభించి, ఎందుకంటే పౌలు గుడారములు కుట్టుతూ ఏ విధంగా తన సేవను పోషించుకున్నాడో ఆ విధంగా వ్యాపారాన్ని పెట్టి ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించి ఆ లాభముతో తన సేవను జరిగించిన వ్యక్తి. అంతేకాదు, ఇటీవలనే ఒక కాఫీ షాప్ ఓపెన్ చేశాడండి. అయితే చిన్న షాప్ కాదు, ఒక పెద్ద షాప్. అయితే వెంటనే మూసివేయాల్సి వచ్చింది కొన్ని కారణాల వల్ల. దేవుని ప్రియబిడ్డలారా, ఆ విధంగా తన సంపాదనతో దేవుని సేవను ప్రోత్సహిస్తూ ఒక ఉవ్వెత్తున ఎగసిన సువార్త కెరటమని నేను ప్రభునందు చెప్తుంటున్నాను. మరి ఆ కుటుంబం మా చర్చికి చెందినటువంటి కుటుంబం అని తెలపడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. ఈ ఉదయం ఆ తల్లితో, పగడాల మరియమ్మ గారితో నేను మాట్లాడాను. ఎంతో బాధ తప్త హృదయంతో ఏడుస్తూ తన కుమారుణ్ణి గూర్చి ఆమె జ్ఞాపకాలు తెచ్చుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపించింది. దేవుని ప్రియబిడ్డలారా, ప్రభుకే మహిమ చెల్లిస్తున్నాను. పగడం అంటే ఒక ముత్యం కదా. కడప ప్రాంతంలో ఈ Pagadala Praveen Kumar గారు ఒక ముత్యమై వెలసినారు. ఒక సువార్త పగడమై ప్రపంచానికి ఒక పరిమళంగా మారడం నిజంగా ఎంతో ఒక ప్రక్క సంతోషం, మా కడప ప్రాంతానికి గర్వకారణం. కడపలో చాలా మంది ఆ కుటుంబం యొక్క జ్ఞాపకాలు, మరి ప్రవీణ్ కుమార్ గారి యొక్క జ్ఞాపకాలు అనుకుంటూ బాధపడుతుంటున్నారు.
అయితే ఆయన యొక్క మరణాన్ని గురించి అనేక వార్తలు వస్తుండగా ఆ కుటుంబం కొరకు ప్రార్థిద్దాం. ఆ కుటుంబం కాపాడబడాలి. ఎందుకంటే ఒకవేళ అది నెగటివ్ అయితే, ఆ యొక్క మరణం అంటే ఒకవేళ అది హత్యనే అయితే ఇక మిగిలిన కుటుంబ సభ్యుల భద్రత కూడా ముఖ్యం. వారి కొరకు కూడా మనం ప్రార్థించాలి. అంతేకాదు, అదే నిజమైతే మన దేశంలో శాంతి సామరస్యాలు ఉండునట్లుగా, సువార్త ఏ ఆటంకం లేకుండా ముందుకు సాగునట్లుగా, ప్రభు కృప ఇచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా Pagadala Praveen Kumar గారి మహోన్నతమైన సేవ కొనసాగునట్లుగా వారి సతీమణి, వారి పిల్లలు, వారి ఆర్ఫనేజ్ మరియు వృద్ధాప్యంలో ఉండేటువంటి వారి తల్లి ఆదరించబడినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అనేకుల రక్షణ కొరకు పరితపించినటువంటి ఆ యొక్క వ్యక్తి ఈనాడు మన మధ్య లేరు అని వినడం నిజంగా దుఃఖకరమే. కానీ దేవుని ప్రియబిడ్డలారా, సువార్త కొరకు ఏ విధంగా లివింగ్స్టన్ అనేటువంటి వ్యక్తి ఆఫ్రికాకు వెళ్ళి ఆ ప్రాంతంలో కష్టపడ్డాడు, ఆ చిన్న యుక్త ప్రాయములో ఉత్తర భారతదేశానికి వెళ్ళి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో తంటాలు పడి సువార్త కొరకు, ఆత్మల రక్షణ కొరకు శ్రమించినటువంటి Pagadala Praveen Kumar గారిని మనం జ్ఞాపకం చేసుకుందాం. వారి కుటుంబాన్ని ప్రభు ఆదరించునుగాక, వారి పరిచర్య అంతకంటే మించి ప్రబలి విస్తరించునుగాక. మరి ఆ కుటుంబం యొక్క ఆదరణ కొరకు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? ప్రేమగల తండ్రి, Pagadala Praveen Kumar గారిని బట్టి మీకు వందనాలు. మహోన్నతమైన ఒక సువార్త కెరటంగా ఎగసినటువంటి ఒక వ్యక్తి ప్రభువ, ప్రపంచంలోనే సువార్తను అందించినటువంటి ఒక జ్వాలగా ఉండినాడు నాయన. మీరు అతని వెలుగులో ఉండుటకు ఇష్టపడితిరి అని యోహానును గురించి సెలవిచ్చారు నాయన. ఆ విధంగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి వెలుగు ప్రభువ, ఏ విధంగా యోహాను యొక్క వెలుగు ఇశ్రాయేలు దేశంలో ఉండిందో ప్రపంచంలో అనేక చోట్ల వ్యాపించింది. ఆయన భార్యను, పిల్లలను దీవించండి, తల్లిని ఆదరించండి, కుటుంబాన్ని ధైర్యపరచండి, పరిచర్య బహుగా వ్యాపింపచేయండి. స్తుతులు మీకు తెలుపుతూ యేసు ప్రభు పేరుతో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.